Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ పప్పు. సింపుల్గా కమ్మగా సొరకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకుని నీట్గా కడుక్కొని 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. లేత సొరకాయను చెక్కు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. 5 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలి. 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కడిగి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. పప్పు ఉడికిపోయిందండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. కొంచెం ఇంగువ వేసుకొని తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న సొరకాయ పప్పుని తాలింపులోకి వేసేసుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకొని కమ్మని sorakaya pappu ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.